రాజానగరం నియోజకవర్గంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమాలు ఘనంగా కొనసాగుతున్నాయి. సీతానగరం మండలంలోని రఘుదేవపురం గ్రామంలో లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందజేసిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ. ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాజానగరం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నామని, త్వరలో ‘మన ఊరు – మన ఎమ్మెల్యే – మన పల్లెబాట’ కార్యక్రమం ద్వారా ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యలు తెలుసుకుంటానని తెలిపారు. పెన్షన్ల విషయానికొస్తే, ఏపీ ప్రభుత్వం పండుగలా పంపిణీ చేస్తోందని, కొత్తగా వేలాది వితంతువులు మరియు స్పౌస్ పెన్షన్లు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే వివరించారు. అలాగే, పెన్షన్ ఆగిపోయిన వికలాంగులకు నేరుగా వారి ఇళ్లకే వెళ్లి పెన్షన్లు అందజేస్తున్నామని, ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి నిదర్శనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.